ప్రముఖ షార్ట్ ఫిలిం దర్శకుడు శశిభూషణ్ సోమిలా నటించి దర్శకత్వం వహించిన ఐదవ చిత్రం సూసైడ్ అనే లఘు చిత్రాన్ని కేఎల్ యూనివర్సిటీ హెచ్ఓడి మరియు ప్రొఫెసర్ శ్రీ ప్రభాకర్ గారి చేతుల మీదుగా మచిలీపట్నం విజయ వనమలమ్మ అమ్మవారి దేవస్థానం నందు సూసైడ్ టీజర్ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభాకర్ గారు మాట్లాడుతూ, ఎంతో సామాజిక దృక్పథంతో తీసిన ఈ చిత్రం అందరినీ ఆలోచింపజేసే విధంగా ఉందని, అలాగే శశి గత చిత్రాలు కూడా ఎంతో సామాజిక దృక్పథం నేపథ్యంలోనే తీయడం బాగుందని, ఇలాగే మున్ముందు కూడా మంచి చిత్రాలు తీసి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈ షార్ట్ ఫిలిం నందు నటించిన నటీనటులు స్మైల్ మోహన్, నాగరాజ్, స్మైల్ దుర్గా, బేబీ తుల్యశ్రీ, నేహా సహా తదితరులు పాల్గొన్నారు.
శశి గారు డైరెక్ట్ చేసిన సామాజిక స్పృహ ఉన్న చాలా షార్ట్ ఫిలిమ్స్లో ఈరోజు సూసైడ్ అన్నది టీజర్ రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ప్రజల్లో సామాజిక స్పృహ, తర్వాత ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మనకి చట్టం తోడుంటుంది అనే ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఈ సూసైడ్ సీరియల్ షార్ట్ ఫిల్మ్ ఉంటుందని ఆశిస్తూ, I wish all the best అండి. Thank you. Thank you sir.